హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఈరోజు అయితే వ్లాగ్ తీయాలని అనుకుంటున్నాం. చాలా రోజులు అవుతుంది వ్లాగ్ తీసి, ఈరోజు కుదిరింది సండే రోజు. మా ఆయన మార్నింగ్ షిఫ్ట్కి వెళ్ళాడు. నేనైతే ఆయన పోగానే నూనె పెట్టుకొని జడేసుకొని ప్రేయర్ అయితే చూసిన, ప్రేయర్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకేం పని చేయలేదు, బట్టలు ఉన్నాయి మర్చేయాలి, ఇల్లు ఉడవాలి, కిచెన్లో కూడా ఏం పని చేయలేదు. చూడండి కిచెన్ ఖాళీ కిచెన్. సండే కదా ఈరోజు, అందుకనే కొంచెం లేట్గా రెస్ట్ తీసుకుంటూ బట్టలు అయితే ఫస్ట్ బట్టలు మర్చేయాలి. నిన్న విండేసిన బట్టలు ఇవి మర్చేయాలి. ఇప్పుడు ఈరోజు రెస్ట్ ఉండాలని ఇక నిన్ననే విండేసిన. పిల్లలు ఇప్పుడే లేచి లొక్కలొక్కలు లేస్తుర్రు.
हाँ, वो लोग मेरे का।
ఇవి మర్చేసి ఇల్లు ఊడ్చి నువ్వు కాసేపు మర్చేసినాక సౌండ్ మర్చేస్తుంది. చూడండి మర్చేయడం అయితే అయిపోయింది. పిల్లలు మేము ముగ్గురం కలిసి మర్చేసినాం. ఇప్పుడు నేను ఒక్కదాన్ని మర్చేయాలంటే గంట పడుతుంది వీటికి. చూడండి వీళ్ళ యూనిఫామ్, బనీన్స్, వీళ్ళ సివిల్ డ్రెస్ కింద యూనిఫామ్. ఇవి మా ఆయన నాయి, మా ఇద్దరి చెరొక జతున్నాయి, వీళ్ళే చెరనాలుగు జతలు ఉన్నాయి. ఇప్పుడు ఇవైతే సెల్ఫ్లో చదవరు. ఇవి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో, ఇవి మా బెడ్రూమ్లో.
బట్టలు సదరడం అయిపోయింది. ఇప్పుడు కిచెన్లోకి వచ్చిన బియ్యం కడగాలి. షింకుల గిన్నెలు లేకుండా రాత్రి తోమి పెట్టుకుంటా, మళ్ళీ మార్నింగ్ లేట్ అవుతుంది. స్కూల్ పోయే టైంలో అయినా అంతే, మన నైటే తోమి పెట్టుకుంటే ఇట్లా వాటర్ కూడా పట్టి పెట్టుకుంటా బిందెలో. చూడండి, బియ్యం కడుక్కోవడానికి వాడుకోవడానికి. ఇట్లా తోమి పెట్టుకుంటే ఈజీగా చేసుకోవచ్చు, తీసుకొని పెట్టుకోవచ్చు, మంచిగా వాడుకోవచ్చు. బిందెలో నీళ్ళు కూడా పట్టి పెట్టుకుంటే తొందరగా మనకు తొందర పని తీరుతుంది. వాటర్ ఉన్నాయి కానీ జాలితో పట్టుకోవాలి. జాలితో ఒక్కసారి పట్టుకుంటే యూజ్ చేయడానికి ఈజీగా అనిపిస్తుంది. ఇప్పుడైతే బియ్యం కడగడం అయిపోయింది. స్టవ్ క్లీన్ చేసుకుంటున్నాం. ఇలా స్ప్రే బాటిల్లో వాటర్ పోసి ఇలా వాటర్ చల్లుకొని స్ప్రే కొట్టుకొని బండ మీద కూడా ఏం లేదు, నైటే తుడిచి పెడతా. మళ్ళీ ఏంటంటే పురుగులు, చిన్న చిన్న పురుగులు తిరిగితే మనకే ఇబ్బంది. అందుకని ఇట్లా క్లీన్ చేసుకొని స్టవ్ వంట చేసుకోవాలి. నూనె డబ్బాలు ఇట్లా నూనె క్యాన్ ఉంటుంది, ఇట్లా కట్ చేసి ఇలా పెట్టుకుంటే ఎటు కదలకుండా ఉంటాయి. మనం వాడుకున్నప్పుడు ఇట్లా వాడుకోవచ్చు, జారకుండా ఉంటుంది మంచిగా. తుడవడం అయిపోయింది. క్లాత్ మళ్ళీ కడిగి అదే కొంచెం పిండుకొని పిల్లలు టెర్రస్ మీదకి వాకింగ్ పోయిళ్ళు, ఎక్సర్సైజ్ కూడా చేస్తారు అట్నే. నేనైతే ఊడ్చుకొస్తున్నా. బియ్యం కడిగినా కదా, బియ్యం కడిగినా స్టవ్ క్లీన్ చేసిన, ఊడ్చి మొహం కడుక్కొని వంట పని చేయాలి. బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలో ఆలోచించుకుంటున్నా. ఇడ్లీ పిండి ఉన్నది, పునుగులు అయితే చేయాలనుకుంటున్నా. దోశ పిండి, రెండు రకాల దోశ పిండిలు ఉన్నాయి. మరి పిల్లలు ఏదంటారో వాళ్ళని అడిగి ఊడ్చినాక వాళ్ళు ఏం చేస్తారు, టెర్రస్ మీద ఎక్సర్సైజ్ చేస్తారు. ఊడవడం అయిపోయింది. పిల్లలు ఏం చేస్తారో చూసేస్తా.
सोनू, छोटू, क्या कर रहे?
Vlog निकाल रहे।
Vlog निकाले तुम लोग भी?
अरे।
Photo shoot.
नीचे काट में छोटा, ऊपर आसमान इतना दिखना। लव।
एक्सरसाइज कर यार। एक्सरसाइज हो गया?
हो गया।
ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ప్లేస్ మంచిగా ఉన్నది, వాకింగ్ కూడా చేసుకోవచ్చు. న్యూ హౌస్, ఇంకా రెంట్కి ఎవరు రాలేదు. 1 మంత్ అవుతుంది తయారై. 2 BH family, 2 BH ఉండొచ్చు ఇది. మొహం కడుక్కొని రాగానే బియ్యం పెట్టిన, అన్నం కూడా అయింది. ఇడ్లీ పునుగులు చేయడానికి ప్రిపేర్ చేస్తున్నా. మిగిలిపోయిన ఇడ్లీ పిండి ఉంటే అందులో ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, జీలకర్ర, సోడా, కొంచెం మైదాపిండి వేసి ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. మైదాపిండి వేసినాక కొంచెం గట్టిగా ఉంటే కొంచెం వాటర్ చల్లుకోవచ్చు. నేనైతే కొంచెమే మైదాపిండి వేసిన, లేకుండే ఇంట్లో కొంచెమే ఉండే. ఇప్పుడైతే పునుగులు వేసుకోవచ్చు ఇట్లా. ఆయిల్ వేడైంది. పునుగులు చేస్తాను.
ऐसा ऐसा ना?
చంటి రుబ్బు అంటే రుబ్బుతాండు.
ऐसे डायरेक्ट।
పొట్టు తీయకుండా రెండు పాయలు అంటే రెండు గడ్డలు ఎత్తాను నేనే తెలియక. ఈయన వచ్చో తింటాండు వీడియో తీయమంటే. మంది ఇది ఎక్కువ పెట్టు. మిక్సీ జార్ మూత పెట్టకుండానే రుబ్బుతాండు. తెల్ల మూత దొరుకుతుంది, చిన్నగా ఉన్నది. ఇక రుబ్బు. మూత పెట్టకుండా రుబ్బేటోళ్ళు ఉన్నారా? సోను, మూత పెట్టి రుబ్బుకోవాలి. కొన్ని వాటర్ పోయి మూత పెట్టి మళ్ళీ మళ్ళీ ఒకసారి రుబ్బు. మెల్లగా మెల్లగా, అది మీద పడుతుంది మరి. అదే మూత పెట్టు. అది కథలు చేయొద్దు అట్లా. బంద్ చేయి ఇక. ఇట్లా తిప్పు దీన్ని, తిప్పిది, ఇట్లా తిప్పిది.
ఇంకా?
ఆడబెట్టు. మిక్సీ అది. మిక్సీ తీసినావా? అమ్మకుడు ఉన్నది చూడు, చట్నీ ముక్కుడు నైట్ చేసింది, అలా కలుపు. అక్కడనే ఉండే. దాంట్లో వేసి కొన్ని వాటర్ పోసి పెరుగు లెక్క కలుపు. ఇట్లా పని చేయక సండే రోజు మా అమ్మ ఒకతే చేస్తుందని పని చేయాలి. చేస్తే మీకు మంచిగా అనిపిస్తుంది, చేసిన ఫీలింగ్ ఉంటుంది. నాకు కూడా నా కొడుకులు చేసిల్లు కదా అనిపిస్తుంది. ఊరికే ఫోన్ పట్టుకొని ఏం చూసుకుంటుంటారో, ఏమున్నారో ఫోన్లల్లో.
ఇదేం చేయాలి?
అలా కొన్ని వాటర్, జార్లో కొన్ని వాటర్ పోసి దీంట్లో వెయ్యి. ఓ నీకు అటు చెప్పుకునేసరికి ఇటు ఇవి మాడతాను.
మెల్లగా కలుపు, గంటతో కలిపి కొంచెం లైట్గా ఉప్పు వేయి. చట్నీ కూడా కలపడం అయిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకోవచ్చు కానీ మా ఆయన లేడు, అందుకనే తాలింపు పెడతలేను. ఆయనకు తాలింపు పెట్టాలి, మాకు పెట్టకుండా ఏం కాదు. పోపు.
పోపు చేయమ్మ ఇప్పుడు.
పోపు చేయ నేను. రాత్రి రాగి దోశ చేసిన, అందుకని అప్పుడు కొంచెం నైట్ కొంచెం చట్నీ ఉండే, పోపు చేసిన చట్నీ ఉంటే అందులోనే ఇది పోసిన. పునుగులు రెడీ అయినాయి, చట్నీ కూడా రెడీ అయింది. మా అబ్బాయి రుబ్బిండు, నేను పునుగులు చేస్తుంటే. ఆనియన్స్ సైడ్ పెట్టుకోవడానికి. పిల్లలు ఏం చేస్తున్నారో రమ్మంటే అసలే వస్తలేరు. ఏమైందిరా? రెడీ అయినాయి పునుగులు, నాకు పని లేదు ఇంకా. ఆకలి అవుతలే, మరి నేను తింటాను. ఆడబెట్టు. సో कैसा है रे? कैसा है చూడు.
ఎట్లా ప్యాజ్?
టిఫిన్ చేసిన తర్వాత ఈ ములక్కాయలు, టమాటాలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఈయన ఇప్పుడు ఒక జోకు చెప్పింది, చెప్పనా? చెప్పన్నారా? నా ఫోన్లో షేర్ మీ లేదు, వేరే ఫోన్ సిమ్ లేని ఫోన్ ఉన్నది, ఇక్కడ ఉన్నది. దీంట్లో సిమ్ లేని ఫోన్ ఇది. అయితే ఇలా కొన్ని వీడియోస్ ఉన్నాయి, మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. అది ఇది ఎట్లా చేయాలంటే ఇలా షేర్ మీ ఉందట, నా దాంట్లో లేదు. షేర్ మీ నా దాంట్లో డౌన్లోడ్ చేసుకుంటే, ఇప్పుడు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత రాకపోతే నీ సంగతి చెప్తా అంటే, అంతకుముందు షేర్ మీ ఉన్నది డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నాడు. ఇప్పుడు చేసుకున్నాక వీడియోస్ రాకపోయినాయి అనుకో నీ సంగతి చెప్తానగానే అమ్మ నాకు తెలియదని భయపడతాడు, అంత భయం ఉంది. స్నానాలు అయినాయి, లంచ్ కూడా అయిపోయింది. కొంచెం బయటకి వాకింగ్ చేయడానికి వెళ్తున్నాం బాల్కనీలోకి. ఏమో అమ్ముతారు ఇక్కడ, ఆ తమిళం అర్థం కాదు. ఇంకా దానిమ్మకాయలు అమ్ముతారు.
సో హలో గైస్, సో ఎలా ఉన్నారు గైస్? అయితే బాగున్నాను. సో గైస్, ఇదైతే ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఎందుకంటే మధ్యాహ్నం అయితే మమ్మీ చేసింది. సో మమ్మీ అయితే మధ్యాహ్నం ఏం కర్రీ చేసిందంటే ములక్కాయ కర్రీ అయితే చేసింది అనమాట. సో ఇప్పుడైతే మా డాడీ చికెన్ తెచ్చిండు. అంటే మధ్యాహ్నం మా డాడీ డ్యూటీ పోయింది కాబట్టి చికెన్ తెచ్చిండు. సో మా మమ్మీ అయితే ఇప్పుడు చికెన్ అయితే ప్రిపేర్ చేస్తుంది.
చికెన్ ఉడకబెట్టి.
నాకు చికెన్ అంటే ఇష్టం, నాకు ఇష్టం లేదు గైస్.
నాటుకోడి.
నాకు ఇష్టం లేదు, ఏం చికెన్ ఇష్టం లేదు, ఏమి ఇష్టం లేదు. నాకు ఓన్లీ మామిడికాయ పప్పు, then ఇంకా టమాటో ఎగ్.
సారీ.
టమాటో ఎగ్ అంటే మామిడికాయ పప్పు.
సంసారి.
చికెన్ అవన్నీ ఇష్టం లేదు, ఏదో బలవంతంగా తింటున్నా గైస్. సో మా మమ్మీ ఇప్పుడు ఇలా ఇక్కడ రైస్ అండ్ ఇది చికెన్.
బగారా రైస్ కోసం రైస్ నానబెట్టింది.
నాకు చికెన్ ఇష్టం లేకుండా లేదు అమ్మా, ఎందుకు చేసినావు చెప్పు?
ఆ?
నాకు సపరేట్గా ఒక టమాటా, ఇది నా ఫేవరెట్ గైస్, టమాటా ఎగ్ నా ఫేవరెట్. అండ్ ఓకే, ములక్కాయ తింటా.
ములక్కాయ కూర ఉన్నది, తిని రాత్రి.
ఇక్కడ నా ములక్కాయ.
పొద్దున్న.
ఇది తింటా, ఇదనే తింటా. అండ్ టూ పీసెస్ వేసుకుంటా, ఎందుకంటే మా మమ్మీ తిడుతుంది కాబట్టి వేసుకోమని. ఒకసారి చూపి మమ్మీ. నాకు ఇష్టం లేని కర్రీ గైస్ ఇది.
నాటుకోడి కూర ఇష్టం ఉండదా? నాటుకోడి కూర ఇష్టం ఉండని వాళ్ళు నిన్నే చూస్తాను.
నాకు ఇష్టం అసలు, నాకు నాన్ వెజ్ అంటే ఇష్టం లేదు.
ఇప్పుడు దీన్ని కూర వండాలి.
సో ఇదే ఇట్లయితే కూర వండుతుంది మమ్మీ. ఇంకా నేనా మమ్మీ, ఎప్పుడైనా నువ్వు టమాటా ఎగ్ చేసినావా మమ్మీ?
చేయలే.
నాకు ఫేవరెట్ టమాటా ఎగ్ అంటే.
ఏంది తింటాను.
ఫస్ట్.